Eluru జిల్లా నూజివీడు నూజివీడు సిలువగట్టుకు త్వరలో మహర్దశ పట్టనుంది. శిలువగట్టు అభివృద్ధికి రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నడుం బిగించారు. ఈ నేపథ్యంలో ఒక కోటి యాభై లక్షల రూపాయల నిధులతో సిలువగట్టుకు వెళ్లే ప్రధాన రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సుమారు ఒక కిలోమీటర్ పొడవు, ఏడు మీటర్లు వెడల్పు రహదారి నిర్మాణంతో పాటు రహదారికి ఇరువైపులా విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. యేసయ్య చల్లని దీవెనలతో నన్ను ఆదరించిన నూజివీడు నియోజకవర్గ ప్రజలు ఘన విజయం చేకూర్చారన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు మంత్రి పార్థసారథి మరోసారి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో యువనేత మంత్రి లోకేష్ సహకారంతో రాబోయే రోజుల్లో నూజివీడు నియోజకవర్గంతో పాటు సిలువగట్టు అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చిన మంత్రి పార్థసారథి.
మొట్టమొదటిగా నూజివీడు నియోజకవర్గానికి మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ గారి మా ప్రియతమ యువనేత లోకేష్ గారి సూచనల మేరకు నూజివీడు వచ్చిన మొట్టమొదటి రోజున బాలరామమ్మ గుడికి, తర్వాత సిలువగట్టులో యేసయ్య సన్నిధికి వచ్చి నేను ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. మరి ఆ యేసయ్య ఆశీర్వాదంతో, ప్రజలందరి ఆశీర్వాదాలతో మరి నాకు ఘన విజయాన్ని, మన కూటమి పార్టీలకి ఘన విజయాన్ని ఆ యేసయ్య దయ మూలంగా కలిగిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళు, అన్ని మతాలకు సంబంధించిన వారు ఇక్కడ కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో మరి నియోజకవర్గం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మరి అందరి విశ్వాసాలను గౌరవిస్తూ అన్ని మతాలకు కూడా సంబంధించిన అవసరాలను తీర్చాలని చెప్పేసి మరి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. మన పార్టీ ఆశయాలు కూడా మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే ఈరోజు సిలువగట్టుకి ఏదైతే జిల్లా నలుమూలల నుండి కూడా ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగే తిరునాళ్ళకి వేలాది మంది విశ్వాసులు ఇక్కడికి వచ్చి మరి యేసయ్య ఆశీస్సులు పొందుతున్న విషయం తెలిసిందే. మరి ఆ ప్రత్యేకంగా మూడు రోజులు తర్వాత ఎప్పుడు మరి యేసయ్యను కొలవటానికి వెళ్ళే భక్తుల కోసం మంచి సౌకర్యాలు ఏర్పాటు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మరి పోయిన సంవత్సరమే కరెంట్ లైట్లు కావాలంటే పోల్స్ ఏర్పాటు చేసాం, పోల్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి. తర్వాత రోడ్ రహదారి అంత సౌకర్యంగా లేదంటే ఈరోజు దాదాపు కోటిన్నర మంచి సౌకర్యవంతంగా ఏడు మీటర్లు అంటే ఐదు పాయింట్ ఐదు మీటర్లు సిసి బీటీ రోడ్లు, అదేవిధంగా వన్ అండ్ హాఫ్ మీటర్స్ అటు ఇటు షోల్డర్స్, ఇవన్నీ మంచి సౌకర్యవంతంగా ఈ రోడ్డు నిర్మాణానికి కోటిన్నర శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి కావాల్సిన వీధి దీపాలు కానివ్వండి, ఇంకా ఎటువంటి సౌకర్యాలు భక్తులు కోరు అడిగినా కూడా ఆ యేసయ్య ఆదేశాలతో తప్పకోకుండా వాటన్నిటిని కూడా తీరుస్తానని చెప్పేసి నేను మరొక్కసారి సవినయంగా మనవి చేస్తూ ఆ యేసయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరి కుటుంబాలు ప్రతి ఒక్కళ్ళు కూడా చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.